Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ చికెన్ కర్రీని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతోటి మనం ఇలాగ చికెన్ కర్రీని రెడీ చేసుకోవచ్చండి. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కగా ముక్కలు ముక్కలుగా ఎంతో రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకుని ఒక 2 గరిటెల వరకు కూడా ఇక్కడ నేను ఆయిల్ని వేసుకున్నాను, ఒక 2 గరిటెల వరకు. అలాగే గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని అవి కూడా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి మనం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా చికెన్ తీసుకున్నాను. కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఒక 4 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఫ్రై అవుతున్న ఆనియన్స్లోకి కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆనియన్ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఆనియన్ ముక్కల్లోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాము. వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము ఈ చికెన్ని. ఇక్కడ మూతేమీ పెట్టాల్సిన అవసరం లేదండి, లిడ్ పెట్టుకోకుండానే చక్కగా మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి రిలీజ్ అయిపోయి చక్కగా 50% వరకు కూడా ముక్క ఈ వాటర్ తోటే కుక్ అయిపోతుంది. ఇలాగా ఇది కుక్ అవుతుండగా ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని ఒక 7-8 వరకు కూడా వెల్లుల్లి, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక ఆనియన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా వేసుకుని కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసి ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకున్నాము. ఇలాగ దంపేసుకుందాము. మనం ఇలాగ అప్పటికప్పుడు పేస్ట్ని రెడీ చేసుకోవటం వల్ల మనం చేసే ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి స్మెల్ తోటి గుమగుమలాడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని చికెన్ కుక్ అవుతుంది కదా, దానిలోకి వేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మనం స్లోగా నిదానంగా కలుపుకోవాలండి. ముక్కలు అనేవి విడిపోకుండా చక్కగా ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుంది ఇలాగ కలుపుకోవటం వల్ల. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవనిచ్చేసి ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము. కారం కూడా వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
కారం వేసుకుని మరొక 1 మినిట్ వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగా కొంచెంసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇక ఫైనల్గా దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇక ఇలాగ మసాలాలు వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలిసేలాగా మిక్స్ చేసుకుని మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ మరికొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని చక్కగా వాటర్ వాటర్గా ఏమీ లేకుండా మొత్తం కూడా చక్కగా చిక్కగా వచ్చేస్తుంది, గ్రేవీగా మంచిగా ఉంటుంది. ఇక ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మనం కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనిద్దాము. మరి కొంచెం సేపు మనం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ నోరూరించేలాగా ఉండే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా చూస్తుంటేనే తెలుస్తుంది, యమ్మీగా కనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.